కూర ఎలా అమ్ముతావా నువ్వు?
అదే చెప్తాడు.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్కి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి ఇక్కడ ఊరు వచ్చేసి నా అయితే కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్ లోకల్లో నేను ఉంటా. ఇది ఏ ఊరు, మండల్ ఏ ఊరు ఒకసారి చెప్పండి.
రామడుగు.
రామడుగు మండల్, కిష్టాపూర్ గ్రామం.
కిష్టాపూర్ గ్రామం. మేడ్చల్ మండలం లచ్చయ్య.
అయితే పాము ఎప్పుడు కనబడ్డది మీకు?
ఇప్పుడే అర్ధగంట అవుతుంది.
అర్ధగంట అయింది. అంటే ఏం పాము చూసారా?
అది అంతా
ఇక అది మాకు ఏర్పడదు కదా.
ఓకే, నా నెంబర్ మీకు ఎట్లా దొరికింది నా నెంబర్?
ఇతరులతోనే ఇంతకుముందు పట్టిన కాబట్టి.
ఓకే, అయితే ఇంతకుముందు మనం రెస్క్యూ చేసిన కాడ అయితే వాళ్ళైతే ఇచ్చిర్రు నెంబరు. అయితే మనకు వాళ్ళు ఫోన్ కాల్ చేయడంతో మనం అయితే ఇక్కడికి రావడం జరిగింది. మీరు నేను ఫోన్ చేసిన తర్వాత తొందర అయితే రెస్పాండ్ అయ్యి తొందర అయితే వచ్చిందా?
తొందరగా వచ్చింది.
ఓకే, అయితే మనం రెస్క్యూ చేద్దాం రండి.
అవి బయట.
ఇగో.
కనిపించిందా?
ఒక్క నిమిషం మాట్లాడకుర్రి, ఒక్క నిమిషం ఆగు.
थोड़ा उधर लेके जाते हैं।
కొన్ని నీళ్ళు డబ్బులు.
ఏయ్!
అది ఎట్నుంచి వచ్చిందన్నది తెలియదు. అతో.
తాగుతుంది తాగుతుంది తాగుతుంది. కదలకే పెద్ద మనిషి.
అంతేనా?
కోపం అనేది అది బాగా కోపం కొద్దిగా ఉంటుంది అని ఫస్ట్ దాన్ని డైవర్షన్ చేయాలి. చేస్తే అది మన లిమిట్కి వస్తుంది. డైరెక్ట్ పట్టగానే ఏమవుతుంది అంటే మనకు బయట చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ దాని మూమెంట్ తీసుకొస్తే, ఎందుకంటే అది మంట మంట కోపం మీద ఉంటుంది కదా, అట్లా ఉంటుంది అన్నట్టు. మా దగ్గర అయితే ఏమైతే ఉండదు, స్నేక్ పడతాం కాబట్టి కొంచెం ట్రైనింగ్ ఉంటుంది అన్నట్టు, పాము ఎట్లా పట్టుకోలేదు అనేది.
उसमें कुछ होता है, स्टिक में कुछ होता?
स्टिक पे कुछ भी नहीं रहता, वो सेफ्टी के लिए रहता है, ओनली सेफ्टी,
नहीं, इन लोग बोल रहे हैं कुछ होता, झाड़ फूक।
कुछ भी नहीं रहता। చెప్తా,
వీడు భలే అడుగుతాడు.
ఏ అడగాలి అడగాలి, ప్రతి ఒక్కటి అడగాలి, క్లారిటీగా తెలుసుకోవాలి.
అంటే ఇండ్లు ఉంటాయి కదా, ఏ లేదు, జేర్పోతులు ఉంటాయి, నాగుమాములు ఉంటాయి. మళ్ళీ ఆ నాగుమామ అంటేనే ఆడదు.
ఎటు?
చిత్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ మాట్లాడకూడదు.
ఇది మీరు చూస్తున్నది Indian spectacle cobra snake అంటారు. దీన్ని వచ్చేసి తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు. చాలా మంది ఏంటంటే దీన్ని చూసి చాలా మంది అయితే భయపడతారు, ఎందుకంటే ఇది బయట చేసే అవకాశం ఉంటుంది, అంటే మనకు కరిచే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా మంది అయితే భయపడతారు. పాము అనేది మాత్రం డైరెక్ట్ అయితే మనకైతే హాని చేయదు, అంటే మనకు కరవడానికి అయితే రాదు. మనం బై మిస్టేక్ దాని తోక మీద కానీ నడు మీద కానీ ఎక్కడన్నా చేతు వేస్తే, అంటే కాలు గిట్ల ఏదైనా తగిలితే మాత్రం అది బయట చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. మేమేంటంటే ఈ పాములు పట్టుడు ఏంటంటే మాకు ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి మేమైతే పడుతుంటాం. ఎవరు కూడా ఇట్లాంటి పాముల్ని పట్టుడు కానీ ఎవరైతే చేయకూడదు, ఎందుకంటే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే పాము కరిచిన తర్వాత బయట అయిన తర్వాత మాత్రం కొంచెంమంది మంత్రాలు వేస్తే వాళ్ళ దగ్గరికి పోతే మంత్రాలు వేస్తే మనిషి బతుకుతాడు అని చెప్తా చాలా మంది వెళ్తూ ఉంటారు. అట్లా వెళ్తే మాత్రం మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. స్నేక్ బయట అయిన తర్వాత ఒక గంట నుంచి గంట 30 నిమిషాల్లో కూడా మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మాత్రం ఆ మనిషి బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎవరు కూడా అట్లా బయటికి అయితే వెళ్ళకూడదు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే అడుగురి, నేను కూడా మీకు క్లారిటీగా చెప్తా. ఇది నాగుపామే, ఆడపాము. ఆడపాము. ఇలా ఓన్లీ ఏంటంటే ఇవి నాగుపాము నాగుపామే కలుస్తాయి. ఆ జేరిపోతు నాగుపాము కలవది, ఆ జేరిపోతు జేరిపోతులే కలుస్తాయి. ఆ పెంజర అంటే పెంజర అవే కలుస్తాయి, నాగుపాము నాగుపామే కలుస్తుంది. ఏంటంటే వీటి మీటింగ్ టైం అన్నట్టు. ఇప్పుడు ఈ ఎండాకాలంలో వచ్చేసి ఇవి మీటింగ్ టైం, అంటే కలిసే టైం అన్నట్టు పాములు, ఇవి పాములు. అందుకోసమే బయటికి బాగా తిరుగుతాయి అన్నట్టు ఎక్కువ శాతం ఇప్పుడు. తర్వాత ఏంటంటే పగ పడుతుంది అని అంటారు. పాములు అనేది ఎటువంటి పగ అనేది అస్సలకే పట్టవు. ఏంటంటే ఇది ఆకర్షణ చూస్తుంది అన్నట్టు, ఆకర్షణ ఓన్లీ ఆకర్షణ చూస్తుంది. చూసి పడిగెత్తి నా దగ్గరికి రావద్దు, నేను మిమ్మల్ని కలిసే అవకాశం ఉంటుంది, నా దగ్గరికి రావద్దు అని చెప్తుంది అన్నట్టు.
మరి ఏమన్నా డబ్బాలు వేసుకుంటావా? అది
ఒకటి మన నా బండిలో డబ్బు ఉంది పట్టుకురా,
దాని డబ్బు ఉన్నది పోతుంది.
బ్యాగ్లో.
బ్యాగులు ఉన్నాయి.
అయితే ఈ పాములు కూడా పట్టి తీసుకెళ్ళి అడవిలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది, ఎక్కడైతే బయట అయితే రిలీజ్ చేయడం జరగదు.
ఏమైనా
అటు రమ్మంటాడా తట్టడా మరి అడగాలి.
పోవద్దు దగ్గరికి.
ఏ అడగాలనే అడగాలి, మంచి పని
అదే మరి అందుకే అంటున్నా.
ఆగం చెప్తే అది ఇంట్లో కథ.
అడగాలి. ఇగో నా దగ్గర డబ్బా కూడా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్కడ ఒక్కొక్కడ ఉండదు కాబట్టి డబ్బు ఉంటుంది. దీనికి హోల్స్ కూడా ఉంటాయి గాలి పోవడానికి. అరే
అరే
బాగుంటున్నాను. నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, Jaleel Bhai snake rescue అని.
అచ్చా అచ్చా.
ఛానల్లో కొడితే మొత్తం వీడియోలు వస్తాయి. అందులో పాములు పట్టేది, రిలీజ్ చేసేది అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది అందులో.
ఇప్పుడు దీన్ని బయట వదిలేసానా?
వదిలిపెట్టాడు ఏ పాములు కూడా మీరు ఇష్టపెట్టమని చెప్పినా నేను ఇష్టపెట్టా అమ్మా.
అట్లా జాగ్రత్త, అట్లా అన్ని రకాలు ఉండాలి. బాగా ఫాస్ట్ ఉంటుంది అది.
నువ్వు ఈ పక్క నుంచి చూసినా ఆ పక్క నుంచి తలకాయ.
ఈ పామును అయితే తీసుకెళ్లి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. నా పని గిట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని విషయాలు ఇలా కొంచెం చెప్దాం, చూడండి. కొంచెం ముందరికి రారి. ఇప్పుడైతే డబ్బులు అయితే వేసేసిన, మీరైతే భయపడవలసిన అవసరం అయితే లేదు. ఆ ఊళ్ళో అయితే చాలా మంది అయితే ఇక్కడ మస్తు మంది జమ అయ్యారు చూడుర్రి. ఎందుకంటే ఇది పాము వచ్చినప్పుడు ఏంటంటే ఇది బైట్ చేస్తుంది, అంటే ఎవరికైనా ప్రాణ నష్టం అయ్యే అవకాశం ఉంటుంది ఎప్పుడైనా. అయితే ఎవరైనా ఇప్పుడు మీ దగ్గర పాము కనబడ్డప్పుడు దాన్ని ఏమనద్దు, ఫస్ట్ దగ్గరికి పోయి పామును కాలేయడం కానీ దాన్ని కట్టబట్టి ఏదైనా అనడం కానీ ఏం చేయొద్దు. దగ్గరలో ఉన్న ఒక స్నేక్ క్యాచర్కి ఫోన్ చేయొచ్చు. లేదు అంటే ఎవరు లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు మాకు చెప్తారు. ఆ చెప్పిన ద్వారా కూడా మేమైతే రావడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఈ పామును కూడా తీసుకెళ్లి అడవిలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎట్లాంటి పాములు కూడా దయచేసి ఎవరైతే చంపొద్దు, ఇది ఎవరు కూడా అవకాశం లేదు. మనం ఎట్లా బతుకుతున్నామో వీటికి కూడా బతికే ఛాన్స్ ఖచ్చితంగా ఉన్నది. ఎవరు కూడా చంపే అవసరం లేదు.
అవి పురుగులు సార్ మరి.
విష పురుగులైనా కూడా మాకు డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఉన్న పర్మిషన్ ఏంటంటే పాముల్ని చంపొద్దు. అంటే అవి కూడా ఒక మన పర్యావరణంలో అవి కూడా ఒకటి ఉండేటి, అవిటి కూడా మనం ఎట్లా బతుకుతున్నామో అవి కూడా బతకాలి, వాటిని చంపే అవసరం లేదు. నేను కూడా తీసుకుపోయి అయితే మాత్రం బయట ఇక్కడ ఇళ్ళల్లో కానీ పొలాలు ఉన్న కాడ మాత్రం నేనైతే ఇచ్చిపెట్టా. మంచి అడవిల ప్రాంతంలోనే వీటిని వదిలివేయడం జరుగుతుంది.
మునుపు విడిచిపెట్టపోదురు సారు.
మీకు ఇక అప్పుడే నాకు తెలియదు, నేనైతే వట్టవట్ట ఒక 3 ఏళ్ళు అవుతుంది ఎక్కడ కూడా వచ్చినా నేనైతే వచ్చి పట్టడం జరుగుతుంది.
అవన్నీ తిత్తులు తీసుకుంటే వారేస్తురు. పాములు తిత్తులు తీస్తురు అన్ని.
తిత్తులు గిట్లా ఎవి తీసినా తీసుకుపోయి స్టేషన్లో వేయాల్సి ఉంటుంది. వాళ్ళ మీద.
ఆలోచిస్తుంది.
తర్వాత ఏంటంటే కేసు కూడా బుక్ అవుతుంది.
అగో రాజిరెడ్డి.
అయితే ఇట్లాంటి ఏది ఉన్నా కూడా కేసు కూడా బుక్ అవుతుంది ఖచ్చితంగా. చంపుడు కానీ ఏదైనా వీటికి ఏదైనా హింసించుడు కానీ ఏదైనా చేస్తే మాత్రం ఆ స్టేషన్లో అయితే జరుగుతుంది ఖచ్చితంగా.